Friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. సారీ అండి, వీడియో అయితే ఈవినింగ్ వాయిస్ ఇస్తున్నాను. బై మిస్టేక్ గుడ్ మార్నింగ్ అని చెప్పేసాను. ఈరోజు అయితే మేమైతే కొత్త తిన్నాం. కొత్త అంటే ఏంటి, తినడం అంటే ఏంటి అనుకోకండి. కొత్త బియ్యం వండుకున్న రోజుని మేము కొత్త అంటాము. ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్త పంట కార్తీక మాసంలోనే వచ్చింది కదండి. కొత్త బియ్యం అయితే 1 కేజీ అలా తెచ్చుకొని వీలైన వాళ్ళు ఎన్ని ఇష్టం ఉంటే అన్ని తెచ్చుకుంటారండి. ఇంట్లో నిత్య పూజ అంటే ఆ రోజు దేవుని గదంతా శుభ్రం చేసి కూరాడు కడిగి ఆ కూరాడుకు సున్నం రాసి ఒక బంతి పూల మాల కట్టేసి బంతి పూలు అయితే పెట్టుకుంటాము. అలాగే విగ్రహాలన్నీ కడిగేసి గౌరమ్మకైతే కొత్త పరికిని కట్టి మామిడాకులు తోరణం పెట్టుకొని ఇలా అయితే నేను నిత్య మాడి దేవుళ్ళ పూజ అయితే చేసుకుంటాం. అలాగే ఇత్తడి గిన్నెలో కానీ ఇత్తడి తాంబూలంలో కానీ ఒక 5 గ్లాసుల బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి మాకు ఎల్లకాలం సంవత్సరం పాటు పంట మంచిగా రాని నీకు కొత్త బియ్యం ఎక్కిస్తున్నామని మనసులో ప్రార్థన చేసుకుంటామండి. కష్టపడి పండించిన రైతు దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత మనమైతే ఇలా దేవుడి దగ్గర పెట్టుకుంటాం. అదే రోజు పంచిపాయలు పసుపు కుంకుమ అక్షంతలు అంటే కొత్త అక్షంతలు వేసుకుంటాం, కొత్త బియ్యంవి. అలాగే కడప మీద 2 తులసి దగ్గర సూర్యదేవుడికి అన్ని అక్షంతలు కొత్త బియ్యంతో చేసినవి సమర్పిస్తాము. మనం కష్టపడి రైతు పండించిన పంట మన దాకా చేరిన తర్వాత ఇవన్నీ ఖచ్చితంగా పాటిస్తాం. అలాగే ముఖ్యమైనది గ్రామ దేవతలు కదండి. ఆ గ్రామ దేవతలకు కూడా పోచమ్మ దేవి లేదా గ్రామ దేవతలు ఎల్లమ్మ తల్లి ఎవరికి ఏ దేవత అనుకూలంగా ఉంటే అలా ఈరోజు కొన్ని బియ్యం పక్కకు పెట్టుకొని అవి మనకు వీలైన రోజు పరమాన్నం వండుకొని అక్కడ అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి వస్తాము. చేరేబా సైడ్ వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళైతే అలా కాకుండా కొత్త గోధుమల పున్నం అని చేస్తారండి. ఆ గోధుమలు శనగపప్పు కొత్త పంట వచ్చిన తర్వాత వాళ్ళు పోలేలు చేసి నైవేద్యం పెడతారు. ఆ గ్రామంలో ఎన్ని ఆలయాలు ఉంటాయో ఆ అన్ని ఆలయాలు సందర్శించి ఆలయంలో నైవేద్యాలు అయితే పెట్టుకుంటూ వస్తారు. ఇంట్లో తర్వాత అన్ని నైవేద్యాలు చూపించిన తర్వాత గుళ్ళో తర్వాత వాళ్ళు భోజనం చేస్తారు. మేమైతే ఏ గుడికి వెళ్ళమండి, ఇంట్లో మాత్రం ఇలా చేసుకుంటాము. పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఈరోజు దశమి కాబట్టి ఎర్ర తులసి అంటే కృష్ణ తులసి తెచ్చుకున్నాము. ఆ తులసి దళాలు కృష్ణుడికి పెట్టుకున్నాను. మారేడు దళాలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, మారేడు దళాలు పెట్టుకున్నాను. శివలింగానికి అభిషేకం చేసుకొని అమ్మవారికి లక్ష్మీదేవికి కనకాంబరాల మాల అయితే వేసుకున్నాను. వేసుకుంటారో వేసుకోరో నాకు తెలియదండి. నా దగ్గర ఉన్న పూలతోటి నేనైతే ఇలా మాల కట్టయితే వేసుకున్నాను. రాగి చెంబులో నిండు చెంబు ఎప్పటికీ పెడతాము. అర్ఘ్యం ఇవ్వడానికి అందులో ఒక ఉద్ధరణ వేసుకుంటాము. అలాగే మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఆచమనం చేస్తాం కదండి, కేశవాయ స్వాహ మాధవాయ స్వాహ అంటాం కదా, వాటి కోసం అయితే ఉద్ధరణ ఇలా ఉంచుతాము. ఇలా అయితే పూజ చేసుకున్నామండి. మామిడి తోరణాలు పెట్టుకొని ఇంట్లో నిత్య పూజ చేసుకున్న తర్వాత వంట స్టార్ట్ అయితే చేస్తాము. వంట చేసుకున్న తర్వాత కొత్త తినడం అంటే ఊర్లలో చాలా పెద్ద ఏదో ఒక పండగలాగా చేస్తారు. ఒకరింటికి ఒకరు భోజనాలకి పిలుచుకుంటారు. ఒక్కొక్కరు పెద్ద పెద్ద గిన్నెలలో వండుకొని అందరికీ భోజనాలు పిలుచుకొని ఒకరోజు వాళ్ళ ఇంట్లో, ఒకరోజు వీళ్ళ ఇంట్లో ఇలా పెద్ద పండగ అయితే చేసుకుంటాం. ఆనవాయితీ ఉన్న వాళ్ళు పరమాన్నం చేసుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు పరమాన్నం చేసుకోరు. అంటే ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకుంటారండి. నేనైతే నిత్య పూజ చేసిన తర్వాత తెల్ల వస్త్రం పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసిన తర్వాత శివుడికి వాహనం నంది కాబట్టి నందికి మారేడు దళాలు పెట్టుకున్నాను. ఒక్క మారేడు దళం పెట్టుకుంటేనే ఎంతో మంచిది. అటువంటి దీన్ని మారేడు దళాలు దొరికినాయి కాబట్టి సమర్పిస్తున్నానండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి మారేడు దళాలు. మారేడు దళాలు, మారేడు కాయలు కూడా చాలా మంచిది. అలాగే సోమవారం శివుడికి ఇష్టమైన వారం కదండి. ఆ శివ చెట్టు అంటే మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేసిన శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్టు, అక్కడ చెట్టుకు నీళ్లు పోసిన దీపం పెట్టినా కూడా శివుడికి పెట్టినట్టుగా భావించి సోమవారం అనుకూలం కాని వాళ్ళు మారేడు దళం చెట్టుకైనా పూజ చేసుకోవచ్చు. ఇలా అయితే నేను మారేడు దళాలన్నీ పెట్టుకున్నాను. ఓం నమ శివాయ అనుకుంటూ అయితే పెట్టుకున్నానండి. నాకు దొరికినవి కొన్ని అవి పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు పెట్టుకున్నాను. రేపు ఏకాదశి కాబట్టి కొన్ని తులసి దళాలు కూడా ఇంకా ఉంచుకున్నాను. ఇలా అయితే ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు వంటలు నైవేద్యాలు అయ్యేసరికి కొద్దిగా లేట్ అయిందండి. అందుకని కొంచెం వీడియో అయితే ఇప్పుడు ఇలా ఇస్తున్నాను వాయిస్ అయితే. మా ఈరోజు వంటకాలు వచ్చేసి కొత్త స్పెషల్, ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవే ఉంటాయండి. కొత్త తినే వాళ్ళం అందరం కూడా. గుమ్మడికాయ, వంకాయ, టమాటా, పాలకూర పప్పు, పెరుగు కంపల్సరీ, పరమాన్నం వండుకుంటాము. ఇలా ఇత్తడి గిన్నెలో అయితే వండుకున్నానండి పరమాన్నం. కొత్త బియ్యం కాబట్టి అత్తేసర అన్నం వండుతామండి. అత్తేసర అన్నం అంటే బియ్యంలో కొంచెం పసుపు, జీలకర్ర, పెసరపప్పు, ఆవిరిలో కొంచెం ఆయిల్ వేయాలి, వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసేయాలండి రుచికి తగ్గట్టు. ఇది పచ్చి పులుసు అంటాం, చిక్కటి పులుసు అంటాం. ఒడి బియ్యం వండుకున్నప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇది గొజ్జు పులుసు, పచ్చి పులుసు అని రెండైతే చేసుకుంటాం. ఇది కిచిడి అన్నం అండి. కిచిడి అన్న అంటారు, లేదా అత్తెసర అన్నం అని కూడా అంటాం. ఇలా అయితే చేసుకున్నాము మా ఈరోజు వంటకాలు. ఇన్ని వంటకాల్లో మీకు ఏది ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే గుమ్మడికాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. గుమ్మడికాయ చూస్తే చాలా గట్టిగా అనిపిస్తుంది, కానీ వంట చేయడం ఈజీ, అది చాలా తొందరగా అవుతుంది కుక్. అలాగే గ్రామదేవతలు అంటారు కదండి, పోచమ్మ తల్లి ఆలయంకి కూడా వెళ్ళి నైవేద్యం చూయించుకొని వచ్చాను. ఈరోజు మంచి రోజు ఉంది కాబట్టి ఇలా ఇంట్లో కృష్ణుడికి అయితే నైవేద్యం పెట్టి ఇస్తారాకులు మనం చేసుకున్న వంటకాలన్నీ నైవేద్యం పెట్టి పెరుగు చుక్కేసి నెయ్యి వేసేసి నైవేద్యం అయితే చూయిస్తామండి. నేను చేసుకున్న నిత్య పూజ అమ్మవారి గుడికి వెళ్ళి ఇలా అయితే పూజ అయితే చేసుకున్నానని మీకు చూస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ఆనవాయితీ ఉందా ఉంటే కమెంట్ చేయండి. గ్రామ దేవతలకైతే ఖచ్చితంగా కొత్త బియ్యం వండిన తర్వాత నైవేద్యం చూపిస్తే మేము అందరం కూడా ఆ రోజు ఇలా విస్తారాకులలోనే తింటామండి. ఇక్కడ అమ్మవారు గ్రామదేవత అంటే మా ఇంటి దగ్గర ఉన్న పోచమ్మ తల్లి.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అమ్మవార్లు తయారు చేస్తారండి. మా ఇంటి దగ్గర అమ్మవారు అయితే ఇలా అలంకారం చేస్తారు. అలాగే అమ్మవారికి పరమాన్నం నైవేద్యం, పసుపు కుంకుమ అక్షంతలు, దీపం వెలిగించి అగరబత్తీలు చూయించి పరమాన్నం నైవేద్యం, పండు నైవేద్యం పెట్టేసి వచ్చాను. ఇలా అయితే నేనైతే చేసుకుంటాము. ఇదే మా ఇంట్లో ఆనవాయితీ. మా ఇంట్లో ఆనవాయితీ ప్రకారం మేము చేస్తాను. అలాగే ఆలయంలో శివుడు కూడా ఉంటాడు కాబట్టి శివుడికి అభిషేకం చేసుకుని హారతి ఇచ్చేసుకొని పరమాన్నం నైవేద్యం పెట్టుకొని వచ్చిన తర్వాత ఇంట్లో అందరం కలిసి భోజనాలు అయితే చేస్తాము. మీరు ఎంతమందికి కొత్త అనేది తెలుసో కమెంట్ చేయండి. మీరు ఎంతమంది కొత్త బియ్యాన్ని వంట చేసుకొని తింటారో కమెంట్ చేయండి. ప్లీజ్ కమెంట్ చేయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. కొత్త రోజు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం కర్రీస్ వండుకుంటారండి. కాకపోతే ఇవైతే మినిమం అందరం ఇలా వండుకుంటాం. చిక్కటి పులుసు ఎంతమంది తెలుసో కమెంట్ చేయండి. గుమ్మడికాయ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఎక్కువ తినొద్దు, అన్హెల్దీ అంటారు, కానీ గుమ్మడికాయ కూర అయితే చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. గుమ్మడికాయ ఎంత గట్టిగా ఉన్నా తొందరగా ఒక 5 మినిట్స్లోనే మెత్తపడిపోతుందండి. ఇలా అయితే మేము ఈరోజు కొత్త చేసుకున్న కొత్త వంటలు భోజనాలు.